ఎడారిలో సెలయేర్లు, మే ఇరవై రెండు. ఆయన నెరవేర్చును. కీర్తన ముప్పై ఏడు ఐదు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అనే ఈ వాక్యానికి ఒకరు ఈ అనువాదం చేశారు. యెహోవా అనే మార్గం మీద పయనించు, ఆయన్ని నమ్ము, ఆయన పని చేస్తాడు. మనం నమ్మినప్పుడు దేవుడు వెంటనే తన పనిని జరిగిస్తాడన్న సత్యాన్ని మనకి చూపిస్తుంది ఈ వాక్యం. మన చేతుల్లో ఉన్న భారమంతటిని ఆయన మీదకి పొరలించు. అది దుఃఖకరమైన సంగతి కావచ్చు, శారీరక అవసరం కావచ్చు, లేక మనకి ఇష్టులైన వాళ్ళు ఎవరన్నా మారు మనసు పొందాలన్న ఆతృత కావచ్చు. ఆయన నెరవేరుస్తాడు. ఎప్పుడు? ఇప్పుడే. ఆయన మన నమ్మకాన్ని శీఘ్రముగా గౌరవిస్తాడన్న సత్యాన్ని మనం గుర్తించక మన చేతులారా వాయిదా వేస్తున్నాం. ఆయన వెంటనే నెరవేరుస్తాడు. అందుకని ఆయన్ని స్తుతించండి. మనం అలా ఆయన మీద ఆశలు పెట్టుకోవడమే ఆ పని ఆయన నెరవేర్చడానికి ఆయనకి సహాయపడుతుంది. మనకైతే ఆ పని అసాధ్యం. దాని విషయం మనకిక ఏమీ కల్పించుకోము, ఆయనే నెరవేరుస్తాడు. ఇక ఆ పని విషయంలో నిశ్చింతగా ఉండి మరిక దానిలో వేలు పెట్టొద్దు. ఎంత హాయిగా ఉంటుంది. ఆ కష్టం గురించి దేవుడే పాటుపడతాడు. ఇలా చేయడం వల్ల నాకేం ఫలితం కనిపించడం లేదు అని కొందరు అనుకోవచ్చు. పర్వాలేదు, ఆయన పని చేస్తున్నాడు. నీ పని అంతా ఆయన మీదికి నెట్టేశావుగా. నీ విశ్వాసానికి పరీక్ష జరుగుతున్నదేమో. మొత్తానికి ఆయన మాత్రం పని మీదే ఉన్నాడు, సందేహం లేదు. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. యాభై ఏడో కీర్తన రెండో వచనం. మరొక అనువాదం ఇలా ఉంది: నా చేతిలో ఉన్న పనిని ఆయన చక్కబెడుతున్నాడు. ఈ రోజుల్లో ఇది మన స్వానుభవంలోకి రావడం లేదా? నా చేతిలో ప్రస్తుతం ఉన్న పని, లేక ఈరోజు నేను చేయవలసిన పని, నా తలకి మించిన ఈ పని చేయగలనులే అనుకొని నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో నా నెత్తిన వేసుకున్న పని, ఈ పనే నేను ఆయనకి అప్పగించి నా కోసం దాన్ని చేసి పెట్టమంటాను. ఇక చీకు చింత లేకుండా హాయిగా ఉంటాను. ఆయన చూసుకుంటాడు. దేవుడు తాను చేసిన నిబంధన ప్రకారం తన పని తాను చేసుకుపోతూ ఉంటాడు. తన చేతిలోకి తీసుకున్న పని ఏదైనా సరే దాన్ని పూర్తి చేస్తాడు. కాబట్టి గతంలో ఆయన నుండి మనం అనుభవించిన కృప భవిష్యత్తులోనూ ఇలాగే ఉంటుందన్న హామీ ఇవి చాలవా ప్రతినిత్యము ఆయన వైపు చేతులు చాపడానికి? Praise the Lord.